ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మనందరి మీద కూడా బాబావారి కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు మనకు ఈరోజు ఏ విధంగా మనకు సందేశం ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డా నేను ఒక్కటి అడుగుతానమ్మా, ఇస్తావా? నీ దగ్గర నుండి నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. అది నువ్వు ఇవ్వగలిగితే నువ్వు అడగకముందే నీ దగ్గరకు అన్నీ చేరుస్తాను. చేతులు జోడించుకుని అడుగుతూ ఉన్నానమ్మా, ఇస్తావా అని. బాబావారు ఎందుకు అలా అంటున్నారో తెలుసుకునే ముందు ముందుగా ఎవరైతే మొదటిసారి మన వీడియో చూస్తూ ఉన్నట్లయితే ఫ్రెండ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బాబావారి భక్తులకు షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలామంది తెలిసిన వారికి, తెలిసిన వాళ్ళు అందరూ నాకు ఎంతో కనెక్ట్ అవుతున్నాయండి. మీరు చెప్పే బాబావారి సందేశాలు మనశ్శాంతిని, నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాయి. వింటూ ఉంటే మానసిక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాయి. జరగవు అనుకున్న పనులు కూడా జరుగుతాయి అన్న కాన్ఫిడెన్స్గా ఉంటున్నాయి అని ప్రతి ఒక్కరూ మా మా గురించి పిల్లలు కావాలని కానీ, షిరిడీ దర్శనము ఇప్పించండి బాబా అని ఇలా కామెంట్స్ రూపంలో బాబావారికి చెప్పుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. నేను కూడా మీ తరపున బాబావారికి అందరికీ మేలు చేయండి తండ్రి అని వేడుకుంటూనే ఉన్నాను. అయితే ఫ్రెండ్స్, బాబావారు ఈరోజు అన్నింటినీ ధనంతో కొనలేము అని ఒక సాయి స్ఫూర్తి ద్వారా మనతో మాట్లాడబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. రోజు రోజుకునండి మానవులకి ధనం పట్ల వ్యామోహం అధికమైపోతూ ఉంది. మానవుల్లో మన మనలో ఆశ, స్వార్థం కూడా బాగా పెరిగిపోతూ ఉన్నది. ఆనాటికి ఆనాటికి మనం కేవలం ధన సంపాదనకే ముఖ్యము అనుకుంటూ ఉన్నాము. డబ్బే ప్రపంచానికి మూలము అని తలచి ఎలాగైనా డబ్బు సంపాదించడానికే ప్రయత్నిస్తున్నాము. మనిషికి అతి ముఖ్యమైన మానసిక సంతృప్తిని ధనంతో కొనలేము అని బాబావారు మనకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఇంకా ఏ ఇంకా ఏం మాట్లాడబోతున్నారంటే బాబావారు, మనిషికి అతి ముఖ్యమైన మానసిక సంతృప్తిని ధనంతో కొనలేమమ్మా, మనసు ఆందోళనతో ఉన్నప్పుడు ప్ర నా ప్రార్థన చెయ్యి అని చెప్తూ ఉన్నారు.
ఆ ప్రార్థన నన్ను చేరుతుంది. నీకు అది ఒక్కటే మానసిక సంతృప్తిని ఇస్తుందమ్మా. దా ఆ తృప్తి అనేది ధనంతో కొనలేము, మందులు కూడా పనిచేయవు, వైద్యుడు కూడా ఏమీ చేయలేడు. డబ్బుతో చేయగల పనులు కొన్ని ఉన్న మాట నిజమే. అవసరంలో ఉన్నవారికండి సహాయం చేయడం వల్ల ఆ ధనానికి సార్థకత ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ధనం అనేది నిత్యావసరాలు తీర్చుకోవడానికి పనికి వస్తుందే కానీ మోక్షాన్ని ఇవ్వగలదా? ఇవ్వలేదు అనే వాస్తవాన్ని మనం అందరం గుర్తించాలి. ఒక స్వామీజీ కంటండి దేశ విదేశాల్లో ఎంతోమంది భక్తులు ఉన్నారంట. అటువంటి భక్తుల్లో ఒక పిసినారైన ధనవంతుడు తిండి కూడా తినకుండా ధనాన్ని దాచిపెడుతూ ఉండేవాడంట. ఒకరోజు అతడు స్వామీజీని కలిశాడు. అతని గురించి అంతకు ముందే విన్న ఆ స్వామీజీ అతడికి ఒక సూదిని ఇచ్చి జాగ్రత్తగా దాచి ఉంచు, పరలోకానికి వెళ్ళిన తర్వాత నాకు ఇవ్వు అన్నాడంట. అప్పుడు ఆ ధనవంతుడు, స్వామి చనిపోయిన తర్వాత ఈ సూది నాతో ఎలా వస్తుంది అని అడిగాడంట. దానికి స్వామీజీ నవ్వి, మరి నువ్వు దాచిపెట్టిన ధనాన్ని నీతో తీసుకుని పోలేవు కదా అని అన్నారంట. బాబావారు కూడా చాలామంది దగ్గర దక్షిణ వసూలు చేసి ఆ పైకాన్నంతా ఆ రోజే దానం చేసేసేవారు కదా. మనం సచ్చరిత్రలో విన్నాం. మనం కూడా మన సంపదలో కొంతైనా అవసరంలో ఉన్న వారికి దానం చేయాలి అని మనం తెలుసుకోవాలి. అయితేనండి ఒక నేను ఈ దీని గురించి ఒక చిన్న కథ తెలు మనం చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊర్లో రాము సోము అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంట. అయితే వాళ్ళిద్దరూ బాబావారి భక్తులే, చాలా అంటే చాలా. ఒక ఒక రాము అయితే మార్నింగ్ మార్నింగే బాబావారిని చూడకుండా ఏ పని మొదలు పెట్టడు. అసలు ఏది ఏది కావాలన్నా బాబావారిని అడుగుతాడు, ఏది చెయ్యాలన్నా బాబావారిని అడుగుతాడు. అసలు ఒక అంటే ఇంక ఆయన అంతా బాబావారి మీద ఆధారపడిపోయాడనమాట. పొద్దున్నే లేచి అంటే పూజలు అవి ఎక్కువ చేద్దాము, ఈ ఓకే నైవేద్యం ఈ టైంకి పెట్టేయాలి, లేదంటే పొద్దున్నే గుడికి వెళ్ళిపోవాలి, లేదంటే ఇంకోటి ఇంకోటి చేయాలి, ఈ యాక్టివిటీస్ అని లేదు. పువ్వులు పెట్టాలి, పూజలు ఎన్ని గంటలు చేయాలి అలా ఏం లేదనమాట. అలా ఉంటారు రాము. కానీ బాబావారంటే ప్రతిదీ ఆయనతో చెప్పుకోవడము, ఇది రాము పరిస్థితి. ఇంకా సోము చాలా, ఇతను కూడా చాలా గొప్ప భక్తుడండి. మార్నింగ్ మార్నింగే తెల్లవారుజాము నాలుగింటికి లేసేసి ఇంట్లో స్తోత్రాలు ఎన్ని చదువుకోవడం, పూజలు అసలు ఇంకా ఆగటం అనేది ఉండదన్నమాట. ఎప్పుడు చేస్తూనే ఉంటారు. అందరినీ కూడా లేవగానే మొత్తాన్ని పనులన్నీ నీట్గా ఉంచమని, ఇల్లంతా నీట్గా ఉంచమని అని చెప్తూ ఉంటారనమాట. లేకపోతే ఆయనకి నచ్చదు. నీట్గా ఉంచుకుంటారు, పూజలు అవి బాగా చేసుకుంటుంటారు.
అంత మాత్రమే కాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే వాళ్ళకి సహాయం కూడా చేస్తూ ఉంటాడు సోము. అయితే రాముకి పెద్ద ఆస్తిపాస్తులు లేవు, కానీ సోముకి మాత్రం చాలా ఆస్తులు అన్నీ ఉన్నాయి, మంచి ఇళ్ళు వాకిళ్ళు అన్నీ ఉన్నాయండి. అయితే సోము దగ్గర కొన్ని మంచి గుణాలు కావాల్సి ఉందన్నమాట. అదే బాబావారు కోరుకుంటున్నారు. ఏంటి అంటే ఒక చాటు నుంచి తీసుకొచ్చి ఇంకో చాటు పెట్టి పెట్టాల్సిన పని లేదు నాకు నాయనా. నువ్వు నాకు ఏం పెట్టినా పెట్టకపోయినా ఈ ఆర్భాటాలు హంగులు నాకు వద్దు. నువ్వు మనశ్శాంతిగా ఉంటే నాకు అంతే చాలు. నువ్వు రాత్రులు నిద్ర పట్టట్లేదు అని అడుగుతూ ఉన్నావు. నీకు నిద్ర ఎందుకు పట్టట్లేదు అంటే నీ నీవు ఆలోచించే విధానం అలా ఉంది నాయనా. నేను నిన్నేం అడగట్లేదు కదా, నువ్వు నాకు చిన్న నాకు పూజలు చేయమని అడగట్లేదు, ఓ నా దగ్గర అట్లా ఆర్భాటంగా ఇలాగ చెయ్యి, ఆ నైవేద్యాలు ఈ నైవేద్యాలు ఇవి కూడా నేను కోరుకోవట్లేదు. నువ్వు ప్రశాంతంగా ఉంటే నిద్ర పట్టకపోవడం అనేది ఉండనే ఉండదు. ఎక్కడో తీసుకొచ్చి ఆడ తీసుకొచ్చి వీళ్ళకి వీళ్ళకి తీసుకొచ్చి అంటే మనం వేరే వాళ్ళు గొప్పగా చెప్పుకోవాలను ఇవన్నీ మనకు అనవసరం కదా. అయితే అదే బాబావారు సోముకు చెప్తూ ఉన్నారనమాట. నాయన నువ్వు ఇలా ఉంటే నిన్ను నిన్ను చేతులు జోడించుకుని మరీ అడుగుతున్నానయ్యా, నువ్వు చిన్న ఏదైనా ఒక చిన్న అరటిపండు పెట్టినా కూడా నేను తృప్తి పడతాను. నువ్వు నాకు ఆ నైవేద్యాలు ఈ నైవేద్యాలు అని కూడా అక్కర్లేదు, చిన్న అరటిపండుతో అయినా సంతృప్తి పడతాను. దానికోసం ఇంత చేయాల్సిన పని లేదు. అట్లాగ సంపాదించాలి ఇలాగ సంపాదించాలి అన్న ఆలోచనతోనే నీకు మనశ్శాంతి లేకుండా ఉంటుంది. నువ్వు లేచిన దగ్గర నుంచి నా పూజలు చేస్తూ ఉన్నావు, అయితే నేను చూస్తూ ఉన్నాను నాయన. నీలో ఈ ఒక్క గుణం వల్ల నేను నే ఎన్నో రోజుల నుంచి నీతో ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు ఎన్ని ఏమి వద్దు, నువ్వు ఎప్పుడైతే హాయిగా గుండెల మీద చేతులు వేసుకుని నిద్రపోతావో అప్పుడే నాకు కూడా సంతోషంగా ఉంటుంది అని బాబావారు కలలో కనిపించి సోముకు చెప్తారండి. అలాగా అంటే రాము రాము అనే అతనేమో ఏమీ ఆర్భాటాలు ఏం లేదు, కాకపోతే ఏంటంటే తనదేంటో తను కొంత ఉన్న దాంట్లో తృప్తిగా అలా ఉంటాడు. ఇలా పెట్టాలి అలా పెట్టాలి అని అనుకోడు. ఎవరిని కూడా చిన్న చిన్న మాటలతో కూడా నొప్పించడండి. రాము పద్ధతి అలా ఉంటుంది. సోము పూజలు కొంచెం కరెక్ట్గా లేకపోయినా, లేదంటే ఇంట్లో నీట్గా లేకపోయినా ఇంట్లో వాళ్ళని ఊరుకునేవాడు కాదనమాట. ఇంట్లో వాళ్ళని కాదు బయట వాళ్ళనైనా కూడా కొంచెం సోము దగ్గర అటువంటి లక్షణాలు ఉన్నాయి. రాము దగ్గర ఎవరిని నొప్పించే మనస్తత్వం రాముకు లేదన్నమాట. ఇది బాబా వారికి నచ్చుతుంది అని మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు. అయితే రాము రెండు సంవత్సరాల్లోనే అతి గొప్ప ధనవంతుడైపోయాడండి. తనకున్న సుగుణాల వల్ల.
రాము అంత మంచి స్థానానికి ఎదిగిపోయాడు. సోము కూడా ఆ రాత్రి బాబావారు అలాగా నాయనా నేను చేతులు జోడించుకుని మరీ అడుగుతున్నాను అని బాబావారు కలలో కనిపించి చెప్పారు. మనం కూడా అంతేనండి. మనం ఒక్కొక్కసారి అట్లా ఆలోచిస్తూ ఉంటాం, ఎవరిని నొప్పించే విధంగా మనం మాట్లాడకూడదు. దానివల్ల వాళ్ళు చాలా హట్ అవుతారు. ఆ హట్ అయింది మన ఆ నిమిషంలో మనకి ఎంతో బాధ కలిగిస్తుంది కదా. దయచేసి అలా మనం బాబావారి ఏంటా బాబావారు మనం ఎలా ఉంటే బాబావారు సంతోషించుతారో ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాము. అయితే ఫ్రెండ్స్, మనం బాబావారి పా సాయి ప్రేమామృతంలోకి వెళ్ళిపోదామండి. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. అయితే బాబావారు ప్రేమామృతంలో ఎప్పుడైనా బాబావారు ఇంతకాలమే అని చెప్పగలరా? నిశ్చయంగా చెప్పగలరా? ఇది కష్టసాధ్యమైన పని. మహాత్ములు ఎప్పుడూ తమ ఆత్మస్థితిలో ఉంటారు. వారు జనన మరణ రహితులు. సూర్యునికి ఉదయ అస్తమానాలు ఎక్కడివి? అతను ఎప్పుడూ స్థిరంగా ఉంటాడు. శకా సంవత్సరం పదహారు వందల మూడు పదిహేడు వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో శ్రీ సమర్థ రామదాసు సమాధి చెందారు. తరువాత రెండు వందల సంవత్సరాలు పూర్తి కాకముందే ఆ మూర్తి ఉదయించారు. భారత భూమి యవనులచే ఆక్రమింపబడి హిందూరాజులు యవనుల పాదాక్రాంతులైనప్పుడు భక్తి మార్గం లుప్తమై ప్రజలు ధర్మరహితులయ్యారు. అప్పుడు శ్రీ సాయి సమర్థ రామదాసు జన్మించి శివాజీ ద్వారా రాజ్యాన్ని యవనుల నుండి రక్షించారు. బ్రాహ్మణుల గోవుల సంరక్షణ కూడా చేశారు. రెండు శతాబ్దాలు పూర్తి కాకుండానే మునుపటి వలననే మరలా కాలం పాడై హిందూ మహమ్మదీయుల మత భేదాల వల్ల మధ్య చీలికలు ఏర్పడ్డాయి. సాయిబాబా దానిని పరిష్కరించారు. రాముడు రహీము ఒక్కరే, వారిలో కించిత్తైనా భేదం లేదు. అలాంటప్పుడు భక్తిలో ఆటంకమెందుకు? భక్తులలో వైరమెందుకు? పిసివా పిసిన పిసివారి పసివారిలా మీరెంత అజ్ఞానులు? హిందూ ముసల్మానులను స్నేహబంధంతో కలపండి. దృఢమైన వివేక మార్గాన్ని అవలంబిస్తే మీరు అవతలి తీరాన్ని చేరగలరు. వాద వివాదాలు మంచివి కావు. ఎవరితోనూ పోటీ పడకండి. ఎల్లప్పుడూ మీ శ్రేయస్సును గూర్చి ఆలోచించండి. మిమ్ము శ్రీహరి రక్షిస్తాడు. యోగ యాగ తపస్సు జ్ఞానం వగైరా పరమాత్మ ప్రాప్తికి సావన సాధనాలుగా ఉన్న భగవంతుని తెలుసుకోలేని వారి జన్మ వ్యర్థం. ఎవరైనా ఏదైనా అపకారం చేస్తే వారికి చేయగలిగితే ఉపకారమే చేయాలి, కానీ మనం ప్రతీకారం చేయకూడదు. ఇది బాబా వారి ఉపదేశానుసారం. స్వార్థానికైనా పరమార్థానికైనా ఇది మంచి ఉపదేశం. గొప్పవారు అయినా తక్కువ వారైనా స్త్రీలకు శూద్రులకు అందరికీ ఇది సులువైన మార్గం. స్వప్నంలోని రాజ్య వైభవం మేలుకోగానే మాయమైపోయేలా ఈ ప్రపంచం కేవలం మాయా అని బాబా ఉద్దేశం. శరీరానికి మనసుకు కలిగే సుఖదుఖాలు మిథ్య, అవి కలల వంటివి అని ఆత్మానుసంధానంతో గ్రహించి వానిని వదిలించుకున్నవారు ముక్తిని సాధించారు. బద్దులుగా ఉన్న భక్తులను చూచి బాబా మనసు కరిగిపోయేది. వీరు శరీరానికి అతీతమైన స్థితిని ఎలా పొందగలరా అని వారికి అహర్నిశలు చింత. అహం బ్రహ్మస్మి అన్న వృత్తితో అఖండ ఆనందంలో ఉండే స్వభావము వారిది. ఏ కోరికలు లేని నిర్వికల్ప స్థితి, చిత్తస్థితి మరియు నివృత్తి వచ్చి వారి వద్ద ఉండేవి. తంబూరా చిరతులు పుచ్చుకుని ఇంటింటికి తిరుగుతూ వచ్చే పోయే వారి ముందు చేయి చాచటం వారు ఎరుగరు. అనేక మంది గురువులు శిష్యులను చేరదీసి డబ్బు కొరకు బలవంతంగా వారి చెవులలో మంత్రాలను ఉంచు ఊదుతారు. శిష్యులకు ధర్మం గురించి నేర్పుతూ తాము అధర్మంగా ఆచరిస్తారు. అటువంటి గురువులు భవాన్ని ఎలా తరింపచేయగలరు? జనన మరణాలను ఎలా తప్పించుకోగలరు? తమ ధార్మిక ఖ్యాతిని జగాన చాటుకునేలా పతాకాలను ఎగరవేసుకునే కోరిక లేని మూర్తి సాయి. వారికి శరీర అభిమానము లేదు. వారు ఎల్లప్పుడూ భక్తుల ఎడ అత్యంత ప్రేమ స్వభావం కలవారు. ఇదే ప్రవృత్తితో ఉండే మూర్తి సాయి. నియత గురువులు, అనియత గురువులని రెండు రకాల గురువులు శ్రోతలకు ఒక్కొక్కరి పద్ధతిని స్పష్టంగా చెబుతాను. దైవీ సంపదతో పరిపూర్ణంగా చేసి అంతఃకరణాన్ని పరిశుద్ధపరచి మోక్ష మార్గంలో ప్రవేశపెట్టడం వరకే అనియత గురువుల పని. నియత గురువుల యొక్క ఆశ్రయం లభిస్తే ద్వైతం తొలగిపోయి అద్వైత భావం జాగృతమవుతుంది. వారు తత్వమసి మహావాక్యాన్ని ప్రత్యక్షంగా అనుభవైక వైద్యంగా చేస్తారు. చరాచరాలలో విశ్వమంతా వ్యాపించి ఉన్న గురుతత్వం భక్తుల కొరకు సగుణ సాకార రూపంలో అవతరించి తన కార్యం సమాప్తి కాగానే తన అవతారాన్ని చాలిస్తుంది. సాయిబాబా ఈ రెండవ కోవకు చెందినవారే. వారి జీవితాన్ని నేనెలా వర్ణించను? వారు నాకు బుద్ధిని ప్రసాదించిన విధముగానే ఈ చరిత్ర రచన సాగుతుంది. లౌకిక విద్యలకు అనేక గురువులుంటారు, కానీ ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించేవారే సద్గురువు. భవసాగరాన్ని దాటించగల వారే సమర్థులు. వారి మహిమ అగోచరం.
ఎవరైనా బాబా దర్శనానికి వెళితే వారు అడగకుండానే వారి భూత భవిష్య వర్తమానాలను, వారి ఉద్దేశాలను, వారి ఆలోచనలను సంపూర్ణంగా తెలియజేసేవారు. వారు స్వతం సర్వత్రా సర్వజీవులలోనూ పరమేశ్వరుని చూచేవారు. మిత్రులను శత్రువులను సమానంగా చూచేవారు. వారికి కించిత్తైనా భేదభావము లేదు. ఎవరి వద్ద ఏమీ ఆశించేవారు కాదు. సదా సమదృష్టి కలిగిన వారు. అపకారము చేసిన వారిపై కూడా అమృత వృష్టిని కురిపించేవారు. హెచ్చు తగ్గులు లేకుండా సుస్థిరంగా ఉండేవారు. వారికి ఏ వికల్పాలు లేవు. నశ్వరమైన శరీరంలో ఉన్న ప్ర ప్రపంచ మోహంలో చిక్కుకొనక దేహంలో ఉంటూనే శరీరానికి అతీతమైన స్థితిలో ఉంటూ శరీరంలోనే ముక్తులైనారు. షిరిడీ జనులు ధన్యులు. సాయియే వారి పూజ్య దైవం. భోజనం చేస్తున్నా శయనిస్తున్నా ఎల్లప్పుడూ సాయినే ధ్యానం చేసేవారు. వారి ప్రేమ ధన్యం. పొలాలలోనూ ఇళ్లలోనూ పనులు చేసుకుంటూ దంచుతున్నా విసురుతున్నా మజ్జిగ చిలుకుతున్నా బాబా మహిమను గానం చేసేవారు. కూర్చున్నా తింటున్నా పడుకున్నా సాయినామాన్ని ఎప్పుడు స్మరించేవారు. ఒక్క బాబా తప్ప మరో దైవాన్ని వారు తలచేవారు కాదు. ఆ స్త్రీల ప్రేమ ఎంత గొప్పది! ఆ ప్రేమలో ఎంత మాధుర్యం ఉన్నది! నిర్మలమైన ప్రేమ ఏ కవిత వ్రాయగలదు, కానీ విద్యుత్తు కాదు, విద్వత్తు కాదు. ఏమాత్రము పాండిత్యము లేకుండా సాధారణ భాషలో ఉండేది. అందులోని కవిత్వాన్ని పండితులు కూడా తలలు ఊపాల్సిందే. నిర్మలమైన ప్రేమను ఆవిర్భవింపచేసేది నిజమైన కవిత్వం. ఆ స్త్రీల గానాన్ని శ్రోతలు వినవచ్చు. సాయిబాబా ఇచ్చ ఉంటే ఆ పాటలన్నింటినీ సేకరించగలిగితే ఒక అధ్యాయమై శ్రోతల కోరిక తీరుతుంది. భక్తులను అనుగ్రహించడానికే నిరాకార పరమాత్మ షిరిడీలో సాయి రూపంలో ప్రకటనమయ్యారు. వారిని తెలుసు తెలుసుకోవడానికి దేహాహంకారము వికారాలు పోయి భక్తి కలగాలి. వారికి శరీరంపై అభిమానము లేదు, వారికి మనోవికారాలు లేవు. భక్తుల పుణ్యమంతా పోగై ఫలించే సమయం వచ్చినప్పుడు అది సాయి రూపంలో మొలకెత్తి షిరిడీలో పక్వానికి వచ్చింది. అవర్ణనీయమైన తత్వం వ్యక్తీకరించబడింది. అట్లే జన్మ లేని వారికి జన్మ మరియు ఆకారం లేని ఆ ఆ తత్వం మూర్తీభవించిన కరుణ రసం అనే ఆకారాన్ని ధరించింది. యశస్సు, ఐశ్వర్యము, వైరాగ్యము, జ్ఞానము, ఔదార్యము, వైభవము ఈ షడ్గుణాలతో ఉన్న మూర్తి సాయి. వారి నిగ్రహం చాలా విశిష్టమైనది. వారు ఎవరి వద్ద నుండి ఏమి గ్రహించేవారు కాదు. నిరాకారులైనా కూడా వారు భక్తులను అనుగ్రహించడానికే ఒక రూపాన్ని ధరించారు. వారిది ఎటువంటి కరుణా స్వభావం! భక్తుల ప్రేమను గెలుచుకున్నారు. బహుశా భగవంతుడు కూడా వారికి తెలియ తెలుసుకోలేడేమో.
భక్తుల శ్రేయస్సు కొరకు సాయి మహారాజు వాగ్దేవత వచించటానికి సాహసించని, చెవులు కూడా వినడానికి సిగ్గుపడే మాటలు అనేవారు. ఆ మాటలను చెప్పడం కంటే మౌనంగా ఉండడం మంచిది. కానీ కర్తవ్యాన్ని వదిలిపెట్టడం మంచిది కాదు కనుక చెప్పవలసి వచ్చింది. భక్తులతో బాబా అతి వినయంగా, నేను మీ పాద దాసానుదాసుణ్ణి, మీకు రుణగ్రస్తుణ్ణి, మీ దర్శనానికి వచ్చాను, మీ అనుగ్రహం వలన మీ పాదాల వద్దకు చేరుకోగలిగాను, నేను మీ మలంలో క్రిమిని, అందువల్ల ఈ సృష్టిలో ధన్యుణ్ణి అని అనేవారు. ఎంతటి అనుకువ! బాబా మనసులో వినమ్రంగా ఉండాలనే కోరిక, అది ఎటువంటి ఉన్నతమైన నిరభిమానం, ఎంత సౌమ్యత! ఈ పై మాటలు వాస్తవంగా బాబా ఉచ్చరించినవే. నేను చెప్పిన ఈ మాటలు ఎవరికైనా అగౌరవంగా అనిపిస్తే క్షణి క్షమించమని వేడుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరలా రేపు ప్రేమామృతంలో, సాయి ప్రేమామృతంలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని బాబావారిని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.